హలో అండి అందరికీ. అర్లీ మార్నింగే ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఫ్రెష్ అయిన వచ్చిన వెంటనే కూడా నేను నీట్గా రెడీ అయ్యి ఏ పనైనా చేస్తాను. ఎందుకంటే ఇంకా పనిలో పడితే మనం రెడీ అవ్వడం అస్సలు కుదరదు కాబట్టి. సో ఫస్ట్ అయితే నేను సింపుల్గా అయితే రెడీ అవుతానండి. ఎక్కువ మేకప్ వేయను, ఎక్కువ పౌడర్ కూడా రాసుకోను. సింపుల్గా పౌడర్ రాసుకుని మ్యాచింగ్ స్టిక్కర్ పెట్టుకుని కొంచెం సింధూరం అయితే పెట్టుకుంటాను. ఈ సింధూరం కూడా లాస్ట్ టైం తిరుపతి వెళ్ళి వస్తూ ఉండగా విజయవాడలో ఖచ్చితంగా దర్శనం చేసుకుంటాం కదా, అత్తమ్మ చెప్పారు విజయవాడలో ఎప్పుడు ఆగినా ఏదో ఒకటి తీసుకోవాలని, అందుకే కుంకుమ కానీ గాజులు కానీ తీసుకుంటాను. ఇంకా ఫైనల్ తలకి చుట్టుకున్న టవల్ కూడా తీసేసి చిన్న క్లిప్ అయితే పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే పూజ చేసుకున్నప్పుడు ముడి కానీ తల అల్లుకోవడం కానీ చేయాలంట. సో పూజ చేసుకునేటప్పుడు అదే అదైతే చేస్తాను. ఇంకా సింపుల్గా మ్యాచింగ్ నల్లపూసలు కూడా వేసుకున్నాను. బ్యాంగిల్స్ అయితే లేవు కాబట్టి సో మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా వేసుకుంటాను. ఏదైనా పూజ కానీ అకేషన్ కానీ టెంపుల్స్ కానీ వెళ్ళినప్పుడు మాత్రం ఇలా.
ఇంకా పిండితో పిండి దీపాలు కూడా చేసేసుకున్నాను. ఇంకా దేవుడి సామాగ్రికి వచ్చేసి గంధం, కుంకుమ బొట్లు పెట్టేసుకుని, ఇంకా ప్రసాదానికి వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అండ్ అలానే దానిమ్మ అండ్ సీతాఫలం అయితే తీసుకున్నాను. పువ్వులు, దేవుడి సామాగ్రి అండ్ అలానే తులసి పత్రి అండ్ పిండి దీపాలు దేవుడి దగ్గరికి అయితే తీసుకుని అయితే వెళ్ళిపోతున్నాను.
కొంచెం గంధం బొట్టు కూడా పెట్టుకున్నాను, వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టం అని చెప్పేసి. కాళ్ళకి పసుపు రాసుకున్న తర్వాత నేను పూజ అయితే స్టార్ట్ చేస్తాను. పిండి దీపాలు కూడా నేతితో కలిపి పెట్టినవే. ఇంకా అంతే కదండి, శనివారం కదా ఉప్పు దీపం కూడా పెట్టుకుందామని చెప్పేసి పిండి దీపాలకి మధ్యలో ఉప్పు దీపం కూడా పెట్టి అష్టోత్తరాలు చదువుకుంటూ తులసి పత్రితో అయితే నేను పూజ చేసుకున్నాను. మనసుకి చాలా హాయిగా అనిపించింది. ఒక సీతాఫలం, ఒక డ్రాగన్ అండ్ అలానే ఒక దానిమ్మ అయితే పెట్టాను. మా వారు చెప్తున్నారు డ్రాగన్ అసలు దేవుడికి పెట్టకూడదని. పెట్టచ్చో లేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మీ అందరికీ నా పూజ వీడియో నచ్చితే చివరిలో లైక్ చేయండి. Thank you so much.